I'm sorry, please forgive me, thank you, I love you. అందరికీ నమస్కారం. నేను మీ ప్రియా మ్యామ్. నేను law of attraction coach and Ho'oponopono హీలర్ని and pranic healing మాస్టర్ని అండ్ మనీ మేనేజ్మెంట్ కోచ్ని. ఎన్నో అప్పుల్లో కూరుకొని పోయి ఉన్నారా? డబ్బు సంపాదించడం కష్టంగా భావిస్తున్నారా? ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆగిపోయాయా మీ డబ్బులు రాకుండా? మీరు ఎలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసినా సరే, అస్సలు ఈరోజు మీ దగ్గర సింగిల్ రూపీ కూడా లేకపోయినా పర్లేదు, కానీ మీకు సొసైటీలో మంచిగా ఎదగాలని కోరుకుంటున్నారా? ధనవంతునిగా జీవితాన్ని గడపాలని భావిస్తున్నారా? అబండెంట్ మైండ్ సెట్ని కలిగి ఉండాలి అనుకుంటున్నారా? డబ్బు సంపాదించడం చాలా కష్టం అనే స్థితి నుంచి నేను డబ్బుని చాలా ఈజీగా సంపాదించగలను అనే స్థితికి ఎదగాలి అనుకుంటున్నారా? నేనేది సాధించలేను, నాకేది కలిసి రాదు అనే స్థితి నుంచి నేను దేనినైనా సాధించగలను, ప్రతి దానిలో కూడా నేను సక్సెస్ని తీసుకోగలను అనుకుంటున్నారా? మనల్ని మనం పాజిటివ్గా మార్చుకొని మన లైఫ్ స్టైల్ని మనకి నచ్చినట్లుగా మార్చుకోవాలనుకుంటున్నారా? నా జీవితం నా చేతుల్లోనే ఉంది, దేనినైనా నేను సాధించగలను, సక్సెస్ఫుల్ లైఫ్ని నేను నాకు నచ్చినట్లుగా లీడ్ చేయగలను అని భావిస్తున్నారా? ఏదైనా కానీ మీ కోరిక ఎలాంటిదైనా సరే మీ అందరి కోసం ఈరోజు మీ అందరి కోసం మీ ముందుకి ఈ మనీ మేనిఫెస్టేషన్ మాస్టర్ క్లాసెస్ అనేవి కండక్ట్ చేస్తున్నాను. 5th నుంచి స్టార్ట్ అవుతాయి క్లాసెస్. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, మీ లైఫ్ని కొత్తగా మీకు నచ్చినట్లుగా మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు, జీరో నుంచి అబండెంట్ లైఫ్ని చూడాలి అనుకుంటున్న వారు హ్యాపీగా జాయిన్ అయిపోండి. Thank you so much. Me Priya ma'am. ఈ మనీ మేనిఫెస్టేషన్ మాస్టర్ క్లాసెస్లో చాలా సులభంగా మనం మన మైండ్ సెట్ని చాలా పాజిటివ్గా మార్చుకోవచ్చు. మన సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడం ద్వారా మన లైఫ్లో మనం దేన్నైనా సాధించగలమనే స్థితికి ఎదుగుతాము. కూర్చున్న చోటు నుండే చాలా సులభంగా అనేక రకాలైనటువంటి సోర్సెస్, డబ్బు సంపాదించే మార్గాలు మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికే వస్తాయి. ధైర్యంగా మన జీవితానికి సంబంధించినటువంటి ఏ డెసిషన్ అయినా సరే ఎనీ టైం పాజిటివ్ మైండ్ సెట్ని ఎలా కలిగి ఉండాలి, హయ్యర్ మైండ్తో ఎలా కనెక్ట్ అయి ఉండాలి, ఎప్పుడు కూడా మన లైఫ్లో మనకేం కావాలో ఈజీగా ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, పాజిటివ్ అఫర్మేషన్స్ వల్ల ఉపయోగం ఏముంది, వాటర్ టెక్నిక్స్ మన లైఫ్లో ఎలా యూజ్ అవుతాయి, మెడిటేషన్స్ అంటే ఏంటి, మనీ మెడిటేషన్స్ ఎలా చేయాలి, వాటి వల్ల ఉపయోగం ఏంటి, మన జీవితంలో మనల్ని మనకి నచ్చినట్లుగా మనల్ని మనం ఎలా మార్చుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ఈ మనీ మేనిఫెస్టేషన్ మాస్టర్ క్లాసెస్లో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మీ లైఫ్ని మీరు కొత్తగా మార్చుకోవాలి అనుకుంటున్నారా? ఈ క్షణమే మీ డెసిషన్ మార్చుకొని హ్యాపీగా క్లాస్లో జాయిన్ అయిపోండి. న్యూ లైఫ్ కోసం న్యూ జర్నీ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయండి. అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నవి కాబట్టి హ్యాపీగా అందరూ జాయిన్ అయిపోండి. ఏప్రిల్ 5th నుంచి ఈ క్లాసెస్ ఉంటాయి. టైమింగ్స్ మీకు తర్వాత అనౌన్స్ చేస్తాము. హ్యాపీగా ఎవరు జాయిన్ అవ్వాలి అనుకున్నా కూడా, ఎవరైతే వాళ్ళ వాళ్ళ లైఫ్ని ఇప్పటి నుంచైనా కొత్తగా మార్చుకోవాలి, ఈ క్షణం నుంచి నా జీవితం నాకు నచ్చినట్లుగా ఉండాలి అని ఎవరైతే భావిస్తారో, ఎవరైతే ఇప్పటికప్పుడు నిర్ణయం తీసుకుంటారో ఈ క్షణమే హ్యాపీగా కాల్ చేసి మీ యొక్క సీట్ని బుక్ చేసుకోండి. Thank you so much.